Gudur పట్టణంలో జరిగిన గణతంత్ర దినోత్సవ వేడుకల్లో పలు పాఠశాలలకు చెందిన చిన్నారులు ప్రదర్శించిన దేశభక్తి గీతాలు, సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ ఆకట్టుకున్నాయి. పలు శాఖల్లో విశిష్ట సేవలు అందించిన వారికి sub collector Raghavendra Meena, M L A Pasam Sunil Kumar, D S P Geetha ప్రశంసా పత్రాలు అందజేశారు.
రాజ్యాంగం యొక్క విశిష్టతను, లక్షణాలను, దాన్ని రాసిన విధానాన్ని, బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పినటువంటి స్వాతంత్రం వస్తేనే కాదు, సమానత్వం ఉన్నప్పుడే దేశం పురోభివృద్ధి చెందుతుందనే విషయాన్ని ఈరోజు మనం చెప్పడం జరిగింది. ఒక్కసారి ఆ విద్యార్థిని అందరూ కూడా గట్టిగా చెప్పడతారు.
స్వరూపిణి
Jayashree,
నువ్వు కొట్టేలా సార్ okay చెప్పింది లేట్ అవుతుంది
Nikhil, next sir
sir. కొట్టేయాలి కొట్టేయాలి మీరు సార్ గీరు అనబాకండి చాలా.
girls high school B Lahari,
madam ఒక్క నిమిషం చూడాలి కదా అని
Z P high school Chennur, Hanif, G Deepika, Z P boys high school Chennur.
Sir.
చాలా అమోఘం. వారికి సందర్భంగా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ అందరూ సాధారణంగా very nice madam, congratulation to you.
Madam okay
M D Rauf గారు ఒక ప్రమోషన్ మీద పోయినటువంటి ఎండి రవూఫ్ గారిని వేదిక మీద ఆహ్వానిస్తున్నాం.
sir
ధన్యవాదాలు sir.
okay
Then next D Mastanaiah M, next T V Ramanaiah గారు, జడ్పీ హై స్కూల్ జేఎంపు బాలాయపల్లి వారిని వేదిక మీద ఆహ్వానం.
okay sir okay
Congratulations. P Praveen, head master S L C F high school,
okay okay sir
government physical education Z P high school Deepalem Gudur mandal వారిని వేదిక మీద ఆహ్వానిస్తున్నాం.
okay.
జడ్పీ గర్ల్స్ హై స్కూల్ దీపాలెం తీసుకున్నాం.
సేపు ఉండకూడదు.
వీరు.